అందరూ 12 బిడ్డకి జన్మనిస్తే Lavanya Tripathi మాత్రం కవలలకి జన్మనిస్తూ 12 పిల్లలతో ఎంతో సంతోషంగా మెగా ఇంట అడుగుపెట్టేసింది మరోసారి. అందరికీ తెలిసిన విషయమే ఇప్పటికీ Lavanya Tripathi ప్రెగ్నెంట్ అని. అయితే తన ప్రెగ్నెన్సీ టైం నుండి సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండడం లేదు. తన అప్డేట్స్ని కూడా పెద్దగా ఏమాత్రం షేర్ చేసుకోలేదు. అయితే తన బేబీ షవర్ అంటూ తన శ్రీమంతానికి సంబంధించిన కొన్ని విజువల్స్ అయితే సన్నిహితులు షేర్ చేసుకోగా వాటికి సంబంధించిన కొన్ని కొన్ని ఫొటోస్ వైరల్గా మారుతూ వచ్చాయి. ఇకపోతే వరుణ్ తేజ్ సైతం ఎక్కువగా షూటింగ్స్కి వెళ్లకుండా వీలైనంత వరకు లావణ్య త్రిపాఠితోనే క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు లావణ్య అయితే పెద్ద అద్భుతమే చేస్తూ వచ్చేసింది. రేరెస్ట్ కేసులో ఒకటి లావణ్య త్రిపాఠిది. ఇక ట్విన్స్ని అతి తక్కువ నెలల్లోనే జన్మనివ్వడం అనేది మరింత ఆశ్చర్యంగా ఉంది. అయితే నెలలు పూర్తి కాకుండానే కవలలకి జన్మనిస్తూ రావడంతో Lavanya Tripathi హైలైట్గా నిలిచింది హాస్పిటల్లో. ఇకపోతే లావణ్య ఎంతో కేర్ఫుల్గా ఉండాలి అంటూ కూడా డాక్టర్స్ హెచ్చరిస్తూ వచ్చేశారు. ప్రస్తుతం ఈ ట్విన్స్కి సంబంధించిన కొన్ని విజువల్స్ అయితే హల్చల్గా మారాయి సోషల్ మీడియాలో. ఈ వార్త తెలుసుకున్న మెగా కుటుంబం ఎంతో ఆనందపడ్డమే కాదు, మెగా ఫ్యాన్స్ అయితే మీ విషయం నిజమేనా అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు.